నమస్తే. ఈరోజు అంతర్జాతీయ మహిళా ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన ఆరోగ్య సమస్యలను, వాటిని అధిగమించేందుకు ఉన్న అనుకూల వాతావరణ మార్గాలను అన్వేషిద్దాం. ఇంట్లో ప్రతి పనిని దగ్గరుండి చూసుకోవటంతో పాటు వృత్తి వ్యాపారాల రీత్యా కూడా ఎంతో ఎత్తుకు ఎదిగిన మహిళ నేడు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మాత్రం వెనకబడుతుంది. సాధారణంగా పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే వాటిలో గుండె సమస్యలు, cancer లాంటి ప్రమాదకర health సమస్యలు కూడా ఉండటం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరినీ కలవరపరిచే విషయం. మహిళల్లో ప్రధానంగా గుండె సమస్యలు, రొమ్ము cancer, సర్వైకల్ cancer, గైనకాలజికల్ సమస్యలు, మానసిక ఆందోళన, ఒత్తిడి, బోలు ఎముకల వ్యాధులు, యూటీఐ సమస్యలు లాంటి ఆరోగ్య సమస్యలు నిత్యం వేధిస్తున్నాయని కొన్ని రకాల అధ్యయనాలు తెలిపాయి. మహిళల పోషకాహార స్థితి గ్రాఫ్ కూడా పూర్తిగా క్రిందకు ఉండే పరిస్థితి ముఖ్యంగా మన భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో చూసుకుంటే ఆందోళనకరంగా ఉంది. చాలా మంది మహిళలు తమ ఆహార, శారీరక ఆరోగ్య అవసరాలను పట్టించుకోకుండా తమ జీవన శైలిని నడిపిస్తున్నారని WHO తెలిపింది. ఈ పరిస్థితి మహిళల్లో చాలా చిన్న వయసు నుండే మొదలవుతుందని తెలిపింది. చాలా మంది స్త్రీలు, యుక్త వయసుల్లో ఉన్న స్త్రీలు ఐరన్ లోపం లేదా రక్తహీనతతో పాటు తక్కువ బరువు లేదా ఎక్కువ బరువుతో బాధపడుతున్నారు. ఇది తరతరాలుగా కొనసాగి పోషకాహార లోపం ఉన్న తల్లులు పోషకాహార లోపం ఉన్న బిడ్డలకు జన్మనిస్తున్నారట. మహిళలకు 45 నుండి 55 మధ్య ఋతుచక్రం ఆగిపోతోంది. కాబట్టి ఈస్ట్రోజన్ స్థాయిలో మార్పులు రావటం మొదలవుతుంది. ఈస్ట్రోజన్ తగ్గటం మొదలు కావటం, రక్తపోటు పెరగటం, LDL cholesterol పెరుగుదల వంటి ఆందోళనకర పరిస్థితులు అన్నీ కూడా మెనోపాజ్ తర్వాత గుండె సమస్యలు అధికంగా పెరగటానికి కారణాలుగా మారుతాయి. పీరియడ్స్ ఆగిపోయిన స్త్రీలలో గుండెకు సంబంధించిన అనారోగ్యాలతో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ముందుగా ఋతుచక్రం ఆగిపోయే ముందు పీరియడ్స్ సరిగా రాకపోవటం, యోని పొడిబారటం, నిద్ర సరిగా పట్టకపోవటం, బరువు పెరగటం, ఛాతి నొప్పి, తరచుగా మూత్ర విసర్జన, చర్మం పొడిబారటం, అలసట, తలనొప్పి, నిరాశ, కండరాల నొప్పి, రాత్రిపూట చెమటలు పట్టడం లాంటి లక్షణాలతో ఒక సంవత్సరం పాటు పీరియడ్స్ రాకుండా ఆగిపోతాయి. తర్వాత ఋతుస్రావం పూర్తిగా ఆగిపోతుంది. మెనోపాజ్ తర్వాత ఈస్ట్రోజన్ స్థాయిలు పడిపోతాయి. అయితే ఈస్ట్రోజన్ అనేది కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగకుండా నియంత్రిస్తుంది. కాబట్టి మెనోపాజ్ తర్వాత కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి రక్తనాళాలలో ఇబ్బందులు ఏర్పడి గుండె జబ్బుల ప్రమాదాలను పెంచుతుంది. కాబట్టి మహిళలు తప్పకుండా గుండెకు సంబంధించిన స్క్రీనింగ్స్, రక్త పరీక్షలు, వైద్య పరీక్షలు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. ప్రపంచంలో అన్ని క్యాన్సర్లో రొమ్ము cancer మొదటి స్థానంలో ఉంది. ఇది ప్రధానంగా మహిళలకు మాత్రమే వస్తుంది. అయితే రొమ్ము లేదా అండర్ ఆర్మ్స్లో కనిపించే తేడాలు సకాలంలో కనిపించకపోవటం వలన బఠానీ గింజంత మొదలైన cancer గడ్డ ఆపరేషన్ చేసి రొమ్ము తొలగించాల్సిన పరిస్థితి వరకు దారితీస్తుంది. మీ రొమ్ములో లేదా అండర్ ఆర్మ్స్లో లేదా దానికి దగ్గరగా ఎక్కడైనా బఠానీ గింజంత మొదలైన క్యాన్సర్ని వెంటనే మీరు సెల్ఫ్ స్క్రీనింగ్ చేసుకోవటం ద్వారా గుర్తించాలి. ఇలా గుర్తించిన cancer కణితిని డాక్టర్ మమోగ్రామ్ ద్వారా గడ్డని నిర్ధారిస్తారు. రొమ్ము cancer ప్రారంభ దశలో మీకు ఎలాంటి లక్షణాలు కనిపించకపోవచ్చు. రొమ్ము పరిమాణం, ఆకారంలో తేడాలు రావటం, చనుమొనల మీద ఎర్రటి చర్మం రావటం, చనుమొనల నుండి నీరు లేదా రక్తం రావటం, నొప్పి, మంట రావటం అనేది ప్రారంభ లక్షణాలుగా చూడాలి. రొమ్ము cancer అనేది మహిళల్లో మూడింట రెండొంతుల మంది 55 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ వయసు వారికి, మిగిలిన వారిలో అత్యధికంగా 35 నుండి 54 సంవత్సరాల వారికి వస్తుందని గణాంకాలు చెబుతున్నాయి. ప్రతి 8 మంది మహిళల్లో ఒకరు ఈ cancer బారిన పడుతున్నారు. రొమ్ము క్యాన్సర్కి ప్రధాన కారణాలు ఏవీ తెలియవు గాని వయస్సు, జన్యువులు, వ్యక్తిగత ఆరోగ్య చరిత్ర, ఆహారం ఇలా కొన్ని విషయాలు రొమ్ము క్యాన్సర్కి దోహదపడతాయి. మహిళలు లేచిన మొదలు ఎన్నో రకాల గైనకాలజికల్ డిజాస్టర్స్ని ఎదుర్కొంటారు. ఒకటి పోతే మరొకటంటూ తనకు పీరియడ్ స్టార్ట్ అయిన మొదలు గైనకాలజికల్ సమస్యలు కూడా మొదలవుతాయి. పీరియడ్స్లో నొప్పి, వైట్ డిశ్చార్జ్, PCOS, UTI, గర్భిణీ సమయంలో వచ్చే సమస్యలు లాంటి మరెన్నో ఆరోగ్య సమస్యలను ఎదుర్కొని ముందుకు సాగాల్సిన పరిస్థితులు మహిళల్లో ఎదురవుతాయి. అత్యంత సాధారణ మహిళల గైనిక్ సమస్యలు చూసుకుంటే నొప్పితో కూడుకున్న పీరియడ్స్ లేదా డిస్మినోరియా, వైట్ డిశ్చార్జ్ లేదా ల్యూకోరియా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ లేదా amenorrhoea, polycystic ovarian syndrome PCOS, fibroids, యోని ప్రాంతంలో ఇన్ఫెక్షన్స్, UTI, గర్భిణీ సమయంలో కూడా ఎన్నో గైనిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. చుట్టుపక్కల పరిశుభ్రత పాటించటం, నీరు ఎక్కువగా తాగటం, తాజా పండ్లు, కూరగాయలు తినటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, ఒత్తిడిని తగ్గించుకోవటం, సురక్షితమైన శృంగారం, ఎలాంటి అనారోగ్య లక్షణాలను అయినా అశ్రద్ధ చేయకుండా చూసుకోవటం లాంటి వాటి వలన ఈ గైనిక్ సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ఉదయం లేచిన మొదలు ఎన్నో రకాల పనులు, పరిస్థితులను ఎదుర్కొంటూ నడుస్తున్న మహిళలకు ఒత్తిడి అనేది ఒక ప్రధాన సమస్య. ఒత్తిడి అనేది కేవలం మానసికంగా మాత్రమే కాకుండా శారీరకంగా కూడా ఇబ్బందులకు గురిచేస్తుంది. పురుషులతో పోలిస్తే స్త్రీలు ఒత్తిడికి ఎక్కువగా లోనవుతారట.
మహిళలకు ఒత్తిడి అనేది మిడ్ లైఫ్లో వచ్చే మార్పుల వలన ఎక్కువగా వస్తుందట. ఉద్యోగం, పిల్లలు, వ్యాపారం, ఇంట్లో ఆర్థిక లేదా ఆరోగ్య పరిస్థితుల వలన ఆలోచనలు ఎక్కువయ్యి ఒత్తిడి పెరుగుతుందట. కానీ ఒత్తిడి అంటే కేవలం మానసికంగానే కాకుండా తలనొప్పి, కడుపు నొప్పి, బీపీ, ఛాతి నొప్పి, నిద్ర సమస్యలు లాంటి వాటిని కొన్ని సందర్భాల్లో హార్ట్ అటాక్, స్ట్రోక్స్ లాంటి ప్రమాద కారకాలను కూడా కలిగిస్తుంది. ఒత్తిడి ప్రభావం 50 సంవత్సరాల పైబడిన వారిలో ఎక్కువగా ఉంటుందట. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, yoga, మెడిటేషన్, సరైన నిద్ర, సమతుల్య ఆహారం, అనవసరమైన ఆలోచనలు పక్కకు పెట్టడం లాంటివి చేస్తే ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో విటమిన్ల కీలక పాత్ర పోషిస్తాయి. మరీ ముఖ్యంగా మహిళల్లో అయితే వారికి వివిధ దశల్లో పోషకాలు అవసరం అవుతాయి. ఉదాహరణకు గర్భిణీలకు ఫోలిక్ యాసిడ్ అవసరం, మెనోపాజ్ స్త్రీలకు కాల్షియం, విటమిన్ డి అవసరం ఉంటాయి. మహిళలకు వారి వయసుతో పాటు పోషకాల అవసరాలు కూడా మారుతుంటాయి. ఎముకల ఆరోగ్యానికి, రక్తహీనతను నివారించటానికి, కడుపులో పిండం డెవలప్ కావటానికి, శరీరానికి శక్తి, మెదడు పనితీరును పెంచుకోవటానికి vitamin D, calcium, iron, folic acid, vitamin B లాంటి విటమిన్లు అవసరం పడతాయి. Vitamin C, E, omega 3 fatty acids రోగ నిరోధకతకు యాంటీ ఆక్సిడెంట్లుగా గుండె ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. ఇక వీటితో పాటు మల్టీవిటమిన్లు రోజువారీ వినియోగం వలన శరీరానికి తగిన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఆకుకూరలు, పాల ఉత్పత్తులు, whole grains, citrus fruits, dry fruits, తాజా కూరగాయలు, పండ్లు తినటం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
మహిళలకు పీరియడ్స్ మొదలైన మొదలు తనను ఎన్నో ఆరోగ్య సమస్యలు వెంటాడుతాయి. దానికి వారు స్వతహాగా కొన్ని మార్పులు చేసుకొని ముందుకు పోతే వారి చుట్టూ ఉన్న వారి ప్రోత్సాహంతో ఇంకొంత ముందుకు సాగే అవకాశం ఉంటుంది. మహిళల ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈ ఎపిసోడ్ మీకు ఎంతగానో నచ్చిందని ఆశిస్తున్నాం. నమస్తే.